ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభవందనాలండి. ప్రభునందు ప్రియమైనటువంటి వారులారా, ఈరోజు ఒక విషయమై మీతో మాట్లాడాలని ఈ వీడియోతో రావటం జరుగుతుంది. అదేమిటి అంటే, సహోదరుడు బ్రదర్ వికేఆర్ షాలేమురాజు గారిని మళ్ళా చాలా రోజుల తర్వాత ఆయన ఫోటో వీడియోపై వేసుకొని తమ్నైల్గా చేసుకొని మళ్ళీ ఆయన మీద ఒక చిన్న కౌంటర్ లాగా పెట్టాడు. ఏమిటి అంటే అది చూద్దాం. ముందు వాక్యంలో అసలు దేవుడు మనకు అప్పగించిన బాధ్యత ఏంటో చూద్దాం. తండ్రి సన్నిధి పరిచర్యలో దేవుడు బ్రదర్ షాలేమురాజు అన్నకు కొన్ని బాధ్యతలు అప్పగించాడు. దేవుడు మనుషులు అప్పగించింది కాదు, దేవుడు అప్పగించిన బాధ్యత. ఆత్మల రక్షణ, అలాగే పరిశుద్ధులను సంపూర్ణులు చేయుట, శిష్యుల్ని తయారు చేయటం, దేవుని కోసం రోషం కలిగినటువంటి మిషనరీలుగా దేవుని కొరకు వాడబడేటువంటి దైవ పాత్రలను సిద్ధపరచటం, ఇలా ఎన్నో బాధ్యతలు దైవజనుడికి దేవుడు అప్పగించాడు. ఆ పనిలో బ్రదర్ షాలేమురాజు గారు బిజీగా ఉంటాడు. అన్న డైరెక్ట్గా దుర్బోధనలు ఖండిస్తూ మాట్లాడుతున్నాడు. ఫలానా పేరు అని ఎవరిది చెప్పలేదు, పేర్లు చెప్పాలంటే బోధలు చాలా ఉన్నాయి, అందరి పేర్లు చెప్పుకుంటూ వెళ్ళాలి. మనం ఒక చిన్న వచనం చూద్దాం. మొదటగా యూదా రాసినటువంటి పత్రిక ఒకటే అధ్యాయం ఉంటుంది, మూడో వచనం. ప్రియులారా, మనకందరికీ కలిగెడు రక్షణ గురించి మీకు వ్రాయవలనని విశేషాసక్తి గలవాడనై ప్రయత్నపడుచుండగా పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడిన బోధ నిమిత్తము మీరు పోరాడవలనని మిమ్మల్ని వేడుకొనుచు మీకు వ్రాయవలసి వచ్చెను. ఇక్కడ కనుక మనం గమనించినట్లయితే రక్షణను గురించి మీకు వ్రాయవలనని నేను అనుకున్నాను, కానీ ఇప్పుడు పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడిన బోధ నిమిత్తం మీరు పోరాడాలి అని మిమ్మల్ని వేడుకొనుచున్నాను అని యూదా రాసినటువంటి పత్రికలో మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు కనుక మనం గమనించినట్లయితే బ్రదర్ షాలేమురాజు గారు మొదటి నుంచి కూడా ఆత్మలను, అన్యజనాంగాన్ని దేవుని వైపు త్రిప్పటం, రక్షించబడిన ఆత్మలను సంపూర్ణులుగా చేయాలని వారి విషయమై రోషం కలిగి ఎంతో ఆసక్తి కలిగి ఆయన పరిచర్య చేస్తున్నాడు. ఈ పరిచర్య చేసే క్రమంలో దేవుడు అప్పగించిన బాధ్యత ఏంటంటే, అపోస్తులు వేసినటువంటి పునాది పునాది సత్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని మాత్రమే తీసుకొని వాటినే ప్రకటిస్తూ నేర్పిస్తూ సత్యంలో ప్రతి ఒక్కరిని కూడా స్థిరపరుస్తూ ఉన్నాడు.
ఆ స్థిరపరిచే క్రమంలో ఒక్కోసారి దుర్బోధలు కూడా ఖండించడం జరుగుతుంది. ఎందుకంటే విశ్వాసికి ఏది అవసరమో అది ఖచ్చితంగా దైవజనుడు తెలియపరుస్తూ వచ్చాడు. ఆ క్రమంలో కొంతమంది దైవజనుని మీద విమర్శిస్తూ, దూషిస్తూ, మా వాళ్ళని అంటావా, మా బోధన గురించి ఎత్తుతావా అని చెప్పేసి రకరకాల దాడులు జరిగినాయి. సోషల్ మీడియాలో ప్రతి ఒక్కళ్ళు కూడా కనబడి దైవజనుని విమర్శించడం మొదలుపెట్టారు. ఓకే, దైవజనుడు మీరు పెట్టిన వీడియోని చూసి కృంగిపోయి, బాధపడి, దిగులు పడి, విచారం పొంది పోయే రకం కాదు ఆయన. ఆయన సత్యాన్ని పట్టుకున్నాడు, సత్యం కొరకు పోరాడుతాడు అంతే. నిన్న ఒక వీడియో చూశాను, బ్రదర్ వికేఆర్ గారు ఒక వీడియో పెట్టాడు. పెద్ద ఆయన గురించి షాలేం రాజు గారు అన్నారు, ఆయన గురించి దేనికి పెద్దలను పెద్దలను అనటం దేనికి అని చెప్పేసి ఆయన ఒక వీడియో పెట్టాడు. ఏమండి, అసలు ఎవరు పెద్ద, ఎవరి గురించి అన్నాడు ఏంటి? మా ఆత్మీయ తండ్రి పిడి సుందర్రావు గారిని అన్నాడు అన్నాడు. పేరెత్తాడా? ఏమన్నా పేరెత్తి చెప్పాడా? చెప్పలేదు కదా. మీరెందుకు గుమ్మడికాయలు దొంగ ఎవరంటే భుజాలు తడుగుకున్నట్టు మీరు కంగారు పడుతున్నారు? అంటే అది మీదే అని ఒప్పుకుంటున్నారా? ఆ బోధలన్నీ మీవే అని ఒప్పుకుంటున్నారా? ఓకే, మీవే అని ఒప్పుకున్నట్టే కదా మరి. ఈ విషబోధలన్నీ వేటినైతే నువ్వు అనుసరిస్తున్నావో వాటిని నువ్వు ఒప్పుకున్నట్టే లెక్క. ఇప్పుడు మీరు ఎవరిని ఫాలో అవుతున్నారు? బెల్లంపల్లి ప్రవీణ్ గారిని ఫాలో అవుతారా? బెల్లంపల్లి ప్రవీణ్ గారిని ఈ మధ్య మీరు ఫాలో అవుతున్నారు కదా. మరి మీ ఆత్మీయ తండ్రి ఎవరు? బెల్లంపల్లి ప్రవీణ్ గారా, పిడి సుందరరావు గారా? మీరు ఎవరిని ఫాలో అవుతారు? మరి ఆ బోధకి ఈ బోధకి వ్యత్యాసం ఉంది కదా, మరి ఏ బోధలో మీరున్నారు? ఇప్పుడు ఎవరినో ఆయన బ్రహ్మం గారి సిద్ధాంతాలు ఉన్నాయి, రకరకాల వాళ్ళ సిద్ధాంతం, యెహోవా సాక్షులు ఉన్నారు, చాలామంది ఉన్నారు, అది స్థాపించిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ పేర్లు ఎత్తి అందరి పేర్లు ఎత్తి ఎక్కడో పెట్టి చేయాల్సిన పని లేదు. అవసరమైతే ఎత్తుతారు, లేదా లేదు, అది వాళ్ళ విషయం. ఫలాన్ బోధానంగానే నాదే అని చెప్పి ఎందుకు వచ్చావు, ముందుకు వచ్చావు? మిమ్మల్ని గురించి ఏ రోజన్నా నీ పేరు కనీసం ఎత్తాడా? షాలేమురాజు గారు, షాలేమురాజు గారు, షాలే ఎందుకంటే భజన మీకు బ్రదరు? మంచిగా సేవ చేసుకొని దేవుని పని జరిగించాలా?
ఎక్కడెక్కడో వాళ్ళని తీసుకుని వచ్చారు. ఎవరు తీసుకొచ్చారు? ఎవరికేం పని అండి? వాళ్ళని వీళ్ళని తీసుకుని వస్తే సంఘం నిండిద్దా? స్థిరపడతారు ఎవరైనా? బలవంతంగా ఒక వ్యక్తిని తీసుకుని వచ్చి కట్టిపడేస్తే ఉంటారా? ఆలోచించండి వికేఆర్ గారు. మీది మంచి మనసాక్షి, దిద్దుకునే మనసే. కానీ ఆ వీడియో ఇప్పుడు వాళ్ళతో వీళ్ళతో డిబేట్లు చేసి సరే పోరాడితే పోరాడు, మంచిదే. హైప్ కావాలని చెప్పేసి మాత్రం ఎప్పుడు కూడా ఎవరి మీద పడితే వాళ్ళ మీదకి వెళ్తే అందరూ చూస్తూ ఊరుకోరు. షాలేమురాజు గారికి పని ఏం లేదు, ప్రత్యేకంగా నీ పేరు పెట్టి వీడియోలు చేయాల్సిన పని ఆయనకు లేదు. టోటల్ పునాదులు ఏదో వేర్లు అయితే ఉన్నాయో ఆ వేరుకి మందే మందేసే క్రమంలో ఆ బోధలు ఎత్తి పడతాడు, మాట్లాడతాడు. అంతేగాని ఫలానా ఫలానా అని పేర్లు చెప్పుకుంటూ ఏమండి వాళ్ళని ప్రజలకు పరిచయం చేయటం ఆయన పని కాదు. ఆ దుర్బోధనలు పరిచయం చేయటం ఆయన పని కాదు. దుర్బోధలు ఎండగట్టడమే దైవజనుడి పని. కాబట్టి ఈరోజు వికేఆర్ గారు, మీరు వీడియో నిన్న నేను కొద్దిగా బిజీగా ఉన్నా వీడియో చూసిన తర్వాత నాకు అనిపించింది, గమనించండి, పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడిన బోధ నిమిత్తం పోరాడాలని, ఆ బోధ అపోస్తులు వేసినటువంటి సత్యబోధ అయితే ఉందో ఆ బోధలో విశ్వాసం స్థిరపరచాలని, రక్షణ లేనటువంటి వారిని రక్షణలోకి నడిపించాలని దైవజనుడు ప్రయాసపడుతున్నాడు. అయితే ఇప్పుడు చాలామంది షాలేం రాజు గారి ఫోటో వేసుకుంటే వీడియోలు పోతాయి, కొంచెం వీడియోలు వ్యూస్ వస్తాయి అని చెప్పేసి పాపం తపన పడుతున్నారు చాలామంది. ఇంకా ఉన్నారులేండి కొంతమంది, విపి రెడ్డి, ఓపి రెడ్డి కొంతమంది ఉన్నారు. ఆయన ఫోటోలు అంతకుముందు వాడుకున్నారు. కొంతమంది ఉన్నారు అక్కడక్కడక్కడక్కడ. ఇప్పుడు విష సర్పాలన్నమాట ఇవన్నీ కూడా. ఈ విష సర్పాలన్నీ కదలటం ప్రారంభించినాయి. మంచిది, ఎవరు వచ్చినా పర్వాలేదు, మా పని మేము చేసుకుంటూనే మా వీడియోలు వచ్చినప్పుడు మేము స్పందించి వాటికి వీడియోలు పెడుతూ ఉంటాం. మా పని ప్రత్యేకంగా కూర్చొని ఇక వాదనలు పెట్టుకునే పని కాదు. మాకు బాధ్యతలు, దేవుడు అప్పగించినటువంటి బాధ్యతలు ఉన్నాయి. ఆ బాధ్యతలు నిర్వహిస్తూ ఆత్మల రక్షణ జరిగిస్తూ దేవుడిచ్చిన సంఘాన్ని, స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘాన్ని కాపాడుకుంటూ ఖాళీ సమయంలో ఇలాంటి దుర్బోధకులు, మినిస్ట్రీ వ్యవస్థాపకులు దైవజనుల మీద అనవసరంగా మాట్లాడుతున్నప్పుడు ఖచ్చితంగా మేము స్పందిస్తాం, అందరం కూడా మాట్లాడతాం. ఆయన స్పందించడా అంటే ఆయన స్పందించే రీతిలో ఆయన స్పందిస్తున్నాడు. డైరెక్ట్గానే బోధల విషయంలో ఆయన మాట్లాడుతున్నాడు.
మేము చెప్తున్నాం, ఎవరైతే ఆయన మరలా ఆయన మీద కౌంటర్ పెడతారో వాళ్ళకి మేము డైరెక్ట్గానే కౌంటర్ పెడుతున్నాం. పనేం ఆగట్లా, జరుగుతూనే ఉంది. కాబట్టి ఖాళీ పిల్లిగా ఏం లేవు, ఎవరికి వాళ్ళ సంఘాలు పొద్దాకులు వీడియో చేసుకుంటూ గదుల్లో కూర్చొని చేసుకునే పరిస్థితి కాదు. ఆవిడ చేసుకుంటూ ఒక రాయి ఇటేస్తాం, కదిలించినప్పుడు వీడియోలు పెడతాం నీకు తప్పకుండా. ఇప్పుడు పిడి సుందర్రావు గారిని అన్నారని చెప్పి నువ్వెందుకు రెస్పాండ్ అయ్యి అసలు ఆ పేరు ఎత్తాడా పిడి సుందర్రావు అని? అంటే దుర్బోధలన్నీ కూడా మీకు సంబంధించినవా? నువ్వెందుకు కదులుతున్నావు బ్రదరు? కరెక్టా? ఇది కరెక్ట్ వే కాదు. నీకు షాలేం రాజు గారు స్పందించేంత స్పీన్ నీకు లేదు, అంత సీన్ లేదు. నీ వీడియోకి షాలేం రాజు గారు నీ పేరెత్తి పలానా అని చెప్పే కలగనవా కలగా ఎప్పుడు కల నీ కల నెరవేర్చబడదు. ఎందుకంటే నిన్ను గురించి ప్రత్యేకంగా చెప్పడానికి నువ్వు అంత పెద్ద గొప్ప వ్యక్తివేం కాదు. నువ్వు చేసేది సత్యమేం కాదు, సత్యబోధేం కాదు. నిన్ను గురించి ప్రశంసించటానికి ఎన్నో దుర్బోధలు ఉన్నాయి. ఈ మధ్య కొద్దిగా సరి చేసుకుంటున్నావని తెలుస్తుంది. సరి చేసుకుంటే పూర్తిగా సరి చేసుకుంటే మంచిది. ఇంకా ఆ బోధల్లోనే ఉండి ఇదిగో మా బోధలు ఇవ్వని చెప్పి ఒకవేళ పరిచయం చేస్తున్నావేమో, నీ ఇష్టం. అయితే వీడియో పెడితే మాత్రం ఖచ్చితంగా ఆయన పేరు మీద ఎవరైనా సరే షాలేం రాజు గారి మీద ఒక వీడియో చేశారంటే ఖచ్చితంగా ఆయన దగ్గర ఉండేటువంటి శిష్యులు, ఏమండో శిష్యులు అంటే జీతానికి పని చేసేవాళ్ళు కాదు, విన్నారా? మైండ్ దగ్గర పెట్టుకొని వినండి వినే వాళ్ళందరూ. ఆయన ఏదో మాకు జీతం ఇస్తాడు, లేకపోతే ఆయన తొత్తులు, ఆయన పనోళ్ళు అని మాట్లాడే వాళ్ళకి, బుద్ధిహీనులకి చెప్తున్నా. ఎవరికి? బుద్ధిహీనులకి. ఆయన మాకు సత్యాన్ని తెలిపాడు, సువార్త చెప్పాడు, రక్షణలోకి నడిపించాడు. రెండోది, సేవకత్వంలో ఎన్నో విషయాలు మెలకువలు నేర్పించి సేవలో ముందుకు వెళ్ళటానికి ప్రోత్సాహాన్ని ఇచ్చాడు. అంతేగాని డబ్బులతో పెంచలా మమ్మల్ని, అనుభవాలతో, కష్టాలతో, అపోస్తులు పడినటువంటి బాధలు తెలియపరిచి, భక్తుల మిషనరీల గురించి తెలియపరిచి సేవకు పురుగొల్పాడు. అంతేగాని చేపలు తెచ్చి ఇవ్వాల, చేపలు డైరెక్ట్గా చేపలు తెచ్చి ఇవ్వాల, చేపలు ఎలా పట్టాలో తెలియపరిచాడు, ఆత్మను ఎలా దేవుని వైపు మళ్లించాలో తెలియపరిచాడు. ఓకేనా? కాబట్టి గుర్తుంచుకోండి, విమర్శించే వాళ్ళు ఎవరైనా సరే మాకు ఇది కొత్త ఏం కాదు, మా పనులు మేము చేసుకుంటాం. ఎవడైనా కదిలి ఆయన మీద మాట్లాడేటప్పుడు ఖచ్చితంగా స్పందిస్తాం. కాబట్టి ముఖ్యంగా వికేఆర్ గారు మీరు లైన్లోకి వచ్చారు. మళ్ళీ అవసరమైతే ఎవరెవరు వచ్చినా కానీ వరుస క్రమం వస్తూనే ఉంటుంది. దయచేసి గమనించండి, ఆయన మీదకి వచ్చే ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా మీ మీద కూడా వీడియోలు పెడతాం. సహోదరులు అందరూ ఉన్నారు, ఇంకా లైన్లోకి వస్తారు. షాలేం రాజు గారు స్పందించేది ఒకటే, బోధ విషయంలో స్పందిస్తాడు, మాట్లాడతాడు. పేర్లు ఎత్తిపెట్టి చెప్పాల్సిన పని లేదు. ఎందుకంటే చాలా బోధలు ఉన్నాయి. అందరి పేర్లు ఎత్తి పెట్టడం అంటే దుర్బోధన మళ్ళా పరిచయం చేసినట్టే వేదికకి. కాబట్టి దుర్బోధన అయితే ఆయన తెలియపరుస్తాడు. దాన్ని పునాదులు వేసినటువంటి వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు కొంతమంది ఉన్నారు, వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. అవన్నీ కాదు, వాళ్ళ గురించి చెప్పినందువల్ల ప్రయోజనం లేదు. దుర్బోధ ఏదైతే ఉందో దాని గురించి ఖచ్చితంగా షాలేం రాజు గారు దుర్బోధన ఎండగడతారు. షాలేం రాజు గారి మీద వచ్చినప్పుడు ఆ బోధ విషయంలో మాట్లాడినప్పుడు ఖచ్చితంగా బోధ విషయము, అలాగే ఆయన మీద వచ్చినటువంటి మాటలకు దానికి తగినటువంటి మాటలు కూడా తగులుతే మళ్ళా ఆయన మీద మాట్లాడినటువంటి మాటకు తిరిగి మళ్ళా రీకౌంటర్ వీడియోలు పెట్టడం జరుగుతుంది. కొంతమంది దయచేసి ఎందుకన్నయ్యా మనకు వీడియోలు అనేవాళ్ళు దయచేసి ఈ వీడియోలు చూడొద్దు, ఆన్ చేయొద్దు. చూడకపోయినా నష్టం లేదు, వెళ్ళాల్సిన వాళ్ళకి వెళ్తే చాలు. మనకెందుకన్నా ఆ వీడియోలు ఈ వీడియోలు అంటే అంటే వాళ్ళు చేసినప్పుడే మెలకుండా ఉంటారు, మనం చేసినప్పుడేమో మనకెందుకు అంటారు. ఇలాంటి వాళ్ళు దయచేసి వీడియో చూడొద్దు. అందరికీ ప్రేమపూర్వక వందనాలు. ముఖ్యంగా వికేఆర్ గారికి, షాలేం రాజు గారి మీద స్పందించావు కాబట్టి మళ్ళా నీకు ప్రతిస్పందనగా మేము తెలియపరుస్తున్నాం. సరి చేసుకో, దిద్దుబాటు చేసుకో, దేవుడు ఇంకా వాడుకుంటాడు. Praise the Lord.